Hello everyone, welcome back to our channel. Yashmi, Debjani, Nikhil వీళ్ళ ముగ్గురు ఏదైనా షోలో విడివిడిగా కనబడితే వీళ్ళ ఫ్యాన్స్కి అయితే పండగగా ఉంటుంది. మరి వీళ్ళ ముగ్గురు కలిసి ఒకే షోలో కనబడితే హ్యాపీగా ఉంటుంది కదండి ఇంకా ఫ్యాన్స్కి అయితే. సో అలాంటి అప్డేట్తోనే మీ ముందుకు వచ్చాను. యష్మి అయితే ఆల్రెడీ జాతిరత్నాలు షోతో అయితే ఎంటర్టైన్ చేస్తుంది. ఇక యష్మి నిఖిల్ కాంబోకి అయితే బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత క్రేజ్ అయితే ఒక రేంజ్లో ఉందని అయితే చెప్పుకోవాలి. మరి వీళ్ళిద్దరూ ఒక షోలో ఏదన్నా కనపడితే ఆ షో టీఆర్పీ కూడా ఒక మామూలు రేంజ్లో ఉండట్లేదండి. ఇంకా కిన్ని ఈవిడికైతే సపరేట్గా ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పాలి. ఈవిడ షోలో ఒక ఫోటో కనబడితేనే మొన్న ఫో షోలో ఆ ఫో కామెంట్స్ అయితే అబ్బా మా Debjani రాకపోయినా పర్లేదు, మా Debjani ఫోటో వేశారు, అబ్బా చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి కామెంట్స్ వస్తున్నాయి. ఇలా ఉంది వీళ్ళ ఫ్యాన్ బేస్ అయితే, క్రేజ్ కూడా అలాగే ఉంది. మరి ఇప్పుడు వాళ్ళు ముగ్గురు కలిసి రాబోతున్న ఒక షూట్ అప్డేట్ గురించి ఫోటోలు అయితే నెట్టింట వైరల్ అవుతున్నాయి. మీరు కూడా ఆ షూట్కి సంబంధించిన ఫోటోల పైన ఒక లుక్ వేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.